హల్లెలూయా. విస్తారమైన ఆలోచనలు ఉండకూడదంట. మనకి విస్తారమైన ఆలోచనలు ఉండకూడదంట. చూడండి అమ్మ, గ్రంథంలో ఎక్కడ ఉందో, యెషయా గ్రంథం 1వ అధ్యాయం 11వ వచనం.
యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు నాకేలా, దహన బలులకు పొట్టేలును బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కసమాయెను.
యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు నాకేలా, దహన బలులగు పొట్టేళ్లును బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కెసమాయెను.
కోడెల
కోడెల రక్తమందయ్యను, గొర్రె పిల్లల రక్తమందైను, మేకపోతుల రక్తమందైను నాకు ఇష్టం లేదు.
రక్తమందైనను, గొర్రెపిల్లల రక్తమందైనను, మేకపోతుల రక్తమందైనను నాకు ఇష్టం లేదు.
హల్లెలూయా, హల్లెలూయా. మనం అంటే విస్తారమైన ఆలోచనతో గాలిలో మేడలు కట్టకూడదంటే, గాలిలో మేడలు కట్టకూడదు. అర్థమైందండి? దేవుడికో విస్తారమైన బలులు ఆయనకి ఏం అవసరం? సంపూర్ణంగా మనస్ఫూర్తిగా ప్రార్థన ఆయనకి కావాలి. సంపూర్ణంగా తెల్లవారుజామున ఆయన పిలు, ఆయనతో గడుపు. దాన్ని మించిన అర్పణే ఉండదు, దాన్ని మించిన అర్పణే ఉండదు. నువ్వేదో విస్తారమైన పొట్టేళ్ళు ఆయనకి ఇచ్చేయక్కర్లేదు, విస్తారమైన కోళ్ళు ఆయనకి ఇచ్చేయక్కర్లేదు. శుద్ధ హృదయం అనే అర్పణ కావాలి. ఏం కావాలండి ఆయనకి? శుద్ధ హృదయం. ఆయన నిన్ను మంచి ఆలోచనలతో ప్రజ్వలన చేస్తాడు. శుద్ధ హృదయం లేకుండా దేవుడికి ఎంత పెడితే సుఖం ఏంటి? చర్చిలు కట్టించేస్తే సుఖం ఏంటి? అర్థమైందా? అక్కడ ఏంటంటే అమ్మా, ఏం కట్టించేస్తే సుఖం ఏంటి? అయ్యా నాకు ఈ ఆశలు, అయ్యా నేను బాగా ఉన్నవాళ్ళు అయిపోవాలయ్యా. అయితే అక్కడ ఏంటమ్మా, ఎవరంట అలాంటి వాళ్ళు? ఎవరంట? జ్యోతిష్కులు, ఈ మాసచర్యలు చెప్తారు కదా, వీళ్ళంట మనల్ని నిత్య జీవంలోకి నడిపించరంట. వీళ్ళు జ్యోతిష్కులు అయ్యి విస్తారమైన ఆలోచనలు ఆలోచించేస్తాం, ఈ జాతకుల దగ్గరికి వెళ్ళిపోదాం, ఆ జాతకు నాకు రేపు పొద్దున్న రేపు సంవత్సరం ఏం కలిసి వచ్చేస్తుంది అని అంటే. చూడండి అమ్మ, ఎక్కడుందో, యెషయా గ్రంథం 47వ అధ్యాయం 13వ వచనం.
నీ విస్తారమైన యోచనల వల్ల నీవు అలసి ఉన్నావు.
నీ విస్తారమైన యోచనల వలన నీవు అలసి ఉన్నావు.
జ్యోతిష్యులు, నక్షత్ర సూచకులు,
జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పువారు నిలువబడి మీ మీదికి వచ్చినవి రాకుండా నిన్ను తప్పించి రక్షించుదురేమో ఆలోచించుము.
మాసచర్య చెప్పువారు నిలవబడి నీ మీద వచ్చినవి రాకుండా నిన్ను రక్షించుదురేమో ఆలోచన.
నువ్వు ఏ జ్యోతిష్కుల దగ్గరికి వెళ్తావు, ఏ జాతకాల దగ్గరికి వెళ్తావు, ఎక్కడ కాకపోతే ఎవరు నిన్ను రక్షించలేరు. ఎవరు రక్షిస్తారంటే అండి, సత్యమైన మార్గం, జీవమైన మార్గం, వాక్యమై ఉన్న దేవుడు. అర్థమైందండి? వాక్యం రక్షిస్తుంది. ఏమి రక్షిస్తుంటమ్మా? వాక్యం అంటే అండి. కాబట్టి వాక్యం నిత్య జీవాన్ని మనకిస్తుందంటే అండి.